హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 రోజుల పాటు ఇవన్నీ కూడా బంద్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా అంటే ఇప్పుడు దీనికంటే ముందు వీడియో నేను ఒక వీడియో అయితే కనుక అప్లోడ్ చేయడం జరిగింది. చిన్న వ్యాపారం చేసుకుంటూ కూరగాయలు అమ్ముకుంటూ యూపీఐ పేమెంట్, ఆన్లైన్లో యూపీఐ పేమెంట్లు అయితే కనుక తీసుకుంటున్న ఒక చిరు వ్యాపారికి భారీగా జీఎస్టీ నోటీస్ అయితే రావడం జరిగింది. సో దీనికి నిరసనగా ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో చిరు వ్యాపారులు అందరూ కూడా టీ కాఫీ షాపులు, బేకరీలు నిర్వహించే వారందరికీ కూడా జీఎస్టీ అధికారుల నుంచి అయితే నోటీసులు వచ్చాయి. అంటే చిన్న వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా, ఆన్లైన్లో పేమెంట్స్ తీసుకునే వారందరికీ కూడా ఇప్పుడు ఆ జీఎస్టీ నోటీసులు అయితే రావడం జరిగింది. ఈ నోటీసులపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వినూత్న నిరసన చేపట్టారు ఈ వ్యాపారస్తులందరూ. డిజిటల్ లావాదేవీల ఆధారంగా తమపై పన్ను బాధ్యతలు విధించడాన్ని వ్యాపారులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వార్షికంగా 40 లక్షలకు పైగా టర్నోవర్ ఉందన్న అనుమానంతో జీఎస్టీ రిజిస్ట్రేషన్ లేకుండా వ్యాపారం చేస్తున్నారు. అంటే సంవత్సరానికి 40 లక్షల పైగా టర్నోవర్ చేస్తున్నారని, జీఎస్టీ రిజిస్ట్రేషన్ అయ్యి కూడా మీకు లేవని చెప్పేసి ఎలా వ్యాపారం చేస్తున్నారని పేర్కొంటూ నోటీసులు జారీ చేయడాన్ని వారు దౌర్జన్యంగా అభివర్ణిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అంటే ఈ నెల 23, 24 అంటే ఇవాళ రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీ షాప్స్ కానీ, పాలు షాప్స్ కానీ, కాఫీ షాప్స్ కానీ, బేకరీలు, కిరాణా దుకాణాలు, అలా ఇలా చిన్న చిన్న వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విక్రయాలన్నీ కూడా బంద్ చేసేసాయి. అంటే ఇవాళ రేపు కూడా వ్యాపారాలు ఏమీ జరగవు. కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక నిరసనలో భాగంగా యూపీఐ చెల్లింపులను పూర్తిగా నిలిపేసి క్యాష్ ఓన్లీ అని చెప్పేసి బోర్డులు కూడా పెడుతున్నారు. ఈ విధానాన్ని అమలు చేస్తున్నారు. కొన్ని బేకరీలు నిరసనగా బ్లాక్ కాఫీ మాత్రమే అమ్ముతున్నారు. వ్యాపారులు బ్లాక్ బ్యాడ్జీలు ధరించి తమ అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక Karnataka state association of bakeries, condiments అలాగే క్యాండిమెంట్స్ అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 25న బెంగళూరులోని ఫ్రీడమ్ పార్క్ వద్ద భారీ ర్యాలీ నిర్వహించేందుకు కూడా ప్రణాళికలు అయితే రూపొందించనున్నారు. రూపొందిస్తున్నారు ఆల్రెడీ. ఇక ఈ ర్యాలీలో వేలాది మంది చిరు వ్యాపారులు, వారి కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటారని చెప్తున్నారు. ఇక వాణిజ్య పన్నుల శాఖ 2021-22 నుంచి అలాగే 24-25 మధ్య కాలంలో యూపీఐ లావాదేవీలు ఈ మధ్యకాలంలో అంటే 21 నుంచి 25 మధ్య చేసిన 4 సంవత్సరాల్లో యూపీఐ లావాదేవీలు ఎంత అమౌంట్లు వాళ్ళు తీసుకుంటున్నారు ఏంటి, దీని ఆధారంగా మొత్తం టర్నోవర్ అంతా లెక్కెట్టి జీఎస్టీ నోటీసులు అయితే జారీ చేసింది. అయితే వ్యాపారులు తమ విక్రయాలను జీఎస్టీ మినహాయింపుల్లోకి వచ్చే ఉత్పత్తులు లేదా 1% కాంపోజిషన్ పథకంలో ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఉదాహరణకు చూస్తే హవేరీ జిల్లాకు చెందిన కూరగాయల వ్యాపారి శంకర్ గౌడ్కు 1 కోటి, అంటే ఇందాక చెప్పుకున్న వీడియోలో ఇదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, 1,63,00,000 కోట్ల టర్నోవర్ ఆధారంగా అంటే 4 ఏళ్లలో ఆయన యూపీఐ పేమెంట్స్ ద్వారా తీసుకుంది 1,63,00,000, దానికి సంబంధించి 29 లక్షలు జీఎస్టీ కట్టాలని చెప్పి నోటీసులు ఇచ్చారు.
సో ఇటువంటి పరిస్థితుల్లో వ్యాపారులందరూ కూడా యూపీఐ సేవలను విస్మరిస్తూ క్యాష్ ఓన్లీ అంటే నగదు వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ పరిణామంలో ఈ నేపథ్యంలో సీఎం సిద్ధరామయ్య సైతం జీఎస్టీ అధికారులతో సమీక్ష నిర్వహించనున్నట్లు ప్రకటించారు. Now GST పేరుతో అవగాహన ప్రారంభించడం, ఈ కార్యక్రమం ప్రారంభించడంతో పాటు 40 లక్షలకు మించిన వ్యాపారులకు ఆ ట్యాక్స్ ప్రెసంప్టివ్ ట్యాక్స్ స్కీమ్ అమలు చేయాలని వ్యాపారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటని తెలియాల్సి ఉంది. కాకపోతే ఇవాళ రేపు కూడా చిన్న వ్యాపారులందరూ కూడా షాపులు అయితే మూసివేస్తున్నారు, బంద్ చేస్తున్నారు. ఆ ఎల్లుండి అంటే 25వ తారీఖున కూడా భారీ ధర్నాకైతే ప్లాన్ చేశారు.